సో గాయ్స్, మనమైతే వచ్చేసి జర్మనీ Zindorf లో ఉన్నాం అన్నమాట. సో ఈ రోజు అలా అలా బయటికి వెళ్దామని చెప్పేసి ఇలా బయటికి వచ్చా. అంటే ఇది అంతా ఇలా ఉంటుందని చెప్పేసి తెలీదు, కానీ ఈ రోజు ఇలా బయటకు వచ్చేసరికి ఈ స్ట్రీట్ మొత్తము ఇలా కొత్త కొత్తగా అన్ని స్ట్రీట్ ఫుడ్తో లేకపోతే అన్ని కావాల్సినటువంటి అన్ని ఐటమ్స్తో కలకల కలకలాడుతూ ఉందన్నమాట. మీరు చూడొచ్చు వెనకాల కూడా చాలా బాగుందన్నమాట. సో మీ మీ అంటే చూడొచ్చు ఇదంతా ఏంటంటే మనకు తెలీదు ప్రతి సండే ఉంటుందా అలా ఇలా అని చెప్పేసి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు అబ్బా, ఎందుకంటే ఎవరెవరిని చూసినా కానీ నవ్వేస్తారు అనమాట. ఇగో చూడండి, మనం ఒక ఓల్డ్ ఏజ్ లో చూసినాం ఇలాంటి ఒక వెహికల్ ఇలా ఉంటది అనమాట. సో మనకు అంతకుముందు ఎప్పుడో పాత సినిమాలలో చూసినాం కదా, కానీ ఇప్పటికీ ఇంకా ఇలా ఉంటాయి అన్నమాట. సో చాలా బాగుంటది జర్మనీ. నిజంగా చెప్తున్నా, ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అన్నమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏం ఆలోచిస్తారంటే జస్ట్ కేవలం వాళ్ళు హ్యాపీనెస్. అలా ఇది చూడు ఒక పిల్లాడు, యా ఓకే, యా ఓకే, ఇలా ఇలా ఉంటది అనమాట. సో ఇలా బయటికి వెళ్తా ఉంటే మంచి మంచి స్ట్రీట్ ఫుడ్స్ ఉంటాయి. Street foods and everything. బట్టల కంచెలో మొదలు పెడితే చూడొచ్చు, ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి కదా, ఇలా స్ట్రీట్ ఫుడ్స్ ప్రతి ఒక్కటి కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేసిన అనమాట. సో ఇతను ఇలా హాయ్, సో అలా హాయ్ చెప్పలే అంటే ఏంటంటే వాడు నవ్విండు, కాకపోతే ఏంటంటే మనకు అర్థం కాలే అనమాట సిచ్యువేషన్ ఏంటని చెప్పేసి, నేనా వీడియోలా అని చెప్పేసి అలా అలా ఒక సిచ్యువేషన్లో ఉండిపోయాడు అనమాట. హాయ్. సో చిన్నపిల్లలు చూసిల్లు కదా, అందరూ క్యూట్గా క్యూట్గా ఉంటారు. మన ఇండియా వాళ్ళకంటే క్యూట్గా ఏమి ఉండరు, కానీ క్యూట్గా ఉంటారు. చిన్నపిల్లలు కదా, ఎక్కడైనా చిన్నపిల్లలు అనమాట. సో అలా హాయ్. సో ఎవరు ఎవరిని చూసినా నవ్వుతారబ్బా, అదేందో అర్థం కాదు. కానీ ఏదో కల్చర్ అంటే ఏంటంటే అంత ఆర్గనైజ్డ్గా ఉంటుంది అనమాట. సో మీరు చూడొచ్చు ఇక్కడ మొత్తం అంతా కూడా మంచి మంచి rings and rings. Yeah okay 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 okay, thank you. వాళ్ళకంట వాళ్ళకు కొందరు వీడియోలు తీయడానికి ఇష్టపడరు. సో కాబట్టి మనం వీడియోలు తీయొద్దు. అంటే ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ ఒపీనియన్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. సో వాళ్ళు ఒకవేళ వద్దు అని చెప్పేసి అంటే అది రెస్ట్రిక్టెడ్ అంతే. ఇంకా అది ఏదైనా మంచిదే, చిన్నదానికంచె మొదలు పెడితే పెద్దాని దాకా ఏదైనా మంచిదే. ఇలా స్ట్రీట్ ఫుడ్స్, కేక్స్, ఇది వైన్, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇలా స్ట్రీట్ ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు, ఇలా హ్యాపీగా ఉండాలనుకునే వాళ్ళు ఏంటంటే ఇగో మీరు చూడొచ్చు, ఇగో ఇదంతా కూడా మన దగ్గర బేకరీలో ఉండేటటువంటి ఐటమ్స్ ఉంటాయి కదా, అలా ఓ చిన్న కుక్క పిల్ల కూడా చూడండి ఇలా ఉంటాయి అన్నమాట.
నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడికి వచ్చిన కాంచెల్లి. అంటే ఇలా Zindorf లో ఇలా స్ట్రీట్ ఫుడ్ అండ్ ఇలాంటివి, ఇలా ఏంటంటే ఇలా ప్రతిదీ కూడా అవైలబుల్లో ఉన్న, అంటే ఒక పర్టిక్యులర్ డేలో ఇలా ఉండడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూడొచ్చు అంతా కూడా అంతకుముందు నేను ఇదే వీధిలో నడుచుకుంటూ వెళ్తే అన్నీ దొరుకుతాయి మనకి. కాకపోతే ఏంటంటే ఇలా అంటే ఇదేదో కొంచెం విచిత్రంగా అనిపిస్తూ ఉందన్నమాట. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అసలు ఎందుకు ఈరోజు ఇలా చేస్తారన్న విషయం కూడా నాకు తెలియదు. Hi bro. So చాలా మంచిగా ఉంది, చూడొచ్చు. ఇంకా మీరు ఇంకా ముందట ఇంకా ఉన్నాయి, వీలైతే ఇప్పుడు క్యాప్చర్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఇది కంటిన్యూస్ వ్లాగ్ లాస్ట్ వరకు. అంటే నేను దీంట్లో ఏం స్ప్లిట్ చేయను, అంటే ఏం కట్ చేయకుండా ఏం చేయకుండా కంప్లీట్గా ఒక స్ట్రీట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక స్ట్రీట్ని చూపించాలన్న ఉద్దేశంతో మాత్రమే వీడియో తీస్తున్నాను అనమాట. అండ్ ఆ ఉద్దేశంతో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ నాకు ఇది వచ్చింది ఎక్కడ అని చెప్పేసి అంటే ఇక్కడ అన్నమాట. సో ఇక్కడే నాకు ఇది వచ్చింది. చావ్. <laughs> సో వాళ్ళే అనమాట నాకు ఇది గిఫ్ట్ ఇచ్చింది. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలీదు. నేను ఇంతవరకు రూములనే ఉండే, రూములనే ఉన్నా నేను ఇలా ఏదో సాయంత్రం అయింది కదా అలా బయటికి వెళ్దామని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఇలా బయటకు వచ్చిన. Hi bro. Yeah, బయటకు వచ్చిన తర్వాత ఇలా కనిపించింది అనమాట. సో చూడొచ్చు, cakes, street food total.
Gerne zum Mitnehmen.
Yeah.
Also wir packen gerne auch ein.
Ja, aber wie kostet das?
Ja, halber Preis.
<laughs>
Halber Preis. Halber Preis. Also Kuchen 1 Euro und der Kuchen 1,50.
1 Euro was
Alles, was trocken ist, außer der da und der da 1,50. Der Rest alles 1 Euro.
1 Euro?
Ja.
Ja.
Was wollen Sie?
Was? <laughs> Eine gute, I mean, ich nicht.
Nein, pro Stück. Pro Stück. Also ein das, 1 Euro.
Ja.
Das noch dazu 2 Euro.
Nein, 1 Euro.
Okay.
Ja, okay.
Was wollen Sie? Zitronenkuchen?
Ja, ja.
Ja?
Ja.
Okay.
Ja.
Tut mir mal bitte einen.
Ein Teller?
Ja.
Ja. <laughs>
Ach so. Sorry, ich war wegen Lost. Nur Brot, das ist in deinem Auge hier nass.
Danke.
Ja, vielen Dank.
Tschüss, danke auch. Ey, vergessen Sie Ihren Handschuh
Yeah, yeah, yeah. Okay, మనం అయితే ఇప్పుడైతే ఒకటి తీసుకున్నాను అనమాట. సో ఇది కేక్. సో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా.
ఏదో హనీలా ఉంది. తేనె తేనె టేస్టీ ఉంది. నార్మల్ బ్రెడ్ అయితే కాదు. Good. Sehr lecker.
Danke.
Sehr lecker. Es ist für mich.
Ja?
Ja, aber
Ich schmeiß weg.
Ja. Honey ఉంది, చాలా తీయగా ఉంది. ఇలాంటివి నేను ఎప్పుడు తినలేదు, చాలా బాగుంది. ఇలా వెళ్తూ ఉంటే వీళ్ళు ఏమన్నారంటే, అలా మాట్లాడుకుంటూ వెళ్ళమన్నా వచ్చి ఏదో ఒకటి తినమని చెప్పేసి అన్నారు. మా అడిగినప్పుడు తినాలి కదా, ఎలా ఉంటావు అని చెప్పేసి నేను అభ్యంతరం వ్యక్తం చేసిన. చాలా బాగుంది, తీయగా ఉంది. అవి heißen Sie?
Die Cyrenesier aus Zirndorf.
Zindorf.
Ja, aus Zirndorf, die Cyrenesier, die Tanzgruppe.
Ich bin auch in Zindorf leben.
Ah.
Ja, das ist das Straße. Ja. Ja. బాగుంది ఏమన్నమాట. Vielen Dank.
Danke.
Tschüss.
Ciao.
Ja, okay. <laughs> Tschüss. నవ్వుతా ఉన్నాను అనమాట. పాపలు నవ్వుతారు మరి. ఇలా ఇండియన్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది అనమాట. మన ముఖాలు ఏంటంటే, ఇండియన్స్ ముఖాలు ఏంటంటే కొంచెం గ్లోగా, చూడడానికి చక్కగా అందంగా మంచిగా అనిపిస్తాయి. అవి చామంచాయ కలర్ మరి బాగుంటుంది మరి. అలా వీళ్ళందరూ ఇష్టపడతారు ఇండియన్స్ని ఎస్పెషల్గా. మీరు చూడొచ్చు, కళకళలాడుతూ ఉంది స్ట్రీట్ అంతా. మరి వ్లాగింగ్ చేయాలంటే ధైర్యం ఉండాలి మరి, ఉత్తగా చేయలేం. ఓకే. వీళ్ళంతా కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఉంటారు అనమాట టోటల్గా. ఇది మాత్రం చాలా టేస్ట్ ఉంది. ఇది తినే ముందు నాకు 1 యూరో ఉండే, ఇది బొక్క పెట్టుకుంటా అనిపించింది. No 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 no. అలా పిలవడము, ఇది తినడము చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. టేస్టీగా ఉంది, ఇంతవరకు ఎప్పుడు తినలే. ఇదంతా వచ్చేసి మనకి ఇది వైన్ అండ్ ఇది ఉంటుంది అనమాట.
ఇక్కడ ఆల్కహాల్ అనేది పిచ్చి కామన్, పిచ్చ కామన్. ఏడ పడితే తాగొచ్చు. ఇది ఒకటి ఉండి నాకు చేయొత్తలేదు. చూడండి పాపని చూడండి, ఆనందపడతారు కదా. ఇగో జర్మన్ షెపర్డ్ ఒకటి, జర్మన్ షెపర్డ్ ఒక డాగ్, అండ్ ఇంకొకటి I don't know particular breed, but German Shepherd is very popular here. Yeah, it's get us sehr teuer. అంటే చాలా కాస్ట్లీ అనమాట. ఇండియాలో కూడా అలాంటి బ్రీడ్స్ చాలా పెంచుతూ ఉంటారు. చాలా బాగుంది. I think నేను లేట్గా వచ్చినా అనిపిస్తుంది. సో అందువల్ల చేయవచ్చు. ఓహన్ బాన్ బికో 1 యూరో అంటే ఇండియాలో 100 రూపాయలు. ఆ 100 రూపాయలు పెడితే ఏమిచ్చిండు, ఒక తీయ కేక్ ఇచ్చేసిండు. కానీ ఇది చాలా బాగుంది. పాప చూడు, she's looking good. Hello, hi, say hi. Hi hi. మొహమాటం లేకుండా ఉంటారు పిల్లలు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు. సో I think ఇది ఇక్కడి వరకు అయితే లాస్ట్ అన్నమాట. ఇప్పుడైతే ఉన్న ఇది ఏదైతే ఉందో, ఇప్పుడు ఇదంతా మార్కెట్ ఏదైతే ఉందో ఈ రోజుకి ఇక్కడి వరకు అయితే లాస్ట్ అన్నమాట. సో మీరు చూడొచ్చు కదా. అండ్ ఇలాంటి ఇంకేమైనా మరిన్ని ఆ వీడియోస్ కోసం అని చెప్పేసి మీరు ఎదురు చూసినట్టయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ జర్మనీలో మీకు ఏమేమి చూడాలని చెప్పేసి అనుకుంటారో, ఎలాంటి వాటి గురించి కావాలనుకుంటారో ప్రతి ఒక్కటి కూడా కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ఈ టవల్ ఒకటి వేడైపోతా ఉంది, ఇది గిఫ్ట్ వచ్చింది కాబట్టి వదులుకోవద్దు కదా, ఫస్ట్ గిఫ్ట్ జర్మనీకి వచ్చిన తర్వాత. సో కాబట్టి వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోలు వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thank you, thank you.